Hello friends, welcome to Devanshika stories world. ఇప్పుడు మీరు వినబోతుంది మన్నించి దరిచేరుమా చెలీ స్టోరీలోని నూట నలభై ఒకటో భాగం.
సాయంత్రం రిత్విక్ కంగారుగా హర్షిత్ దగ్గరికి వచ్చి, హర్షిత్ అర్జెంటుగా రమ్మని చెప్పారు, త్వరగా బయలుదేరు అని హడావిడి చేసి హర్షిత్ ఏం జరిగిందని అడుగుతున్నా చెప్పకుండా లాక్కొని వెళ్ళిపోతాడు. మైథిలి కూడా భుజాలు ఎగరేసి టైం అయిపోయిందని తను కూడా మానసతో పాటు ఇంటికి వెళ్ళిపోతుంది. రిత్విక్ హర్షిత్ హర్షిత్ ఇద్దరిని డైరెక్ట్గా హాస్పిటల్కి తీసుకువెళ్తాడు. ఇద్దరూ కంగారుగా, ఏంట్రా బావా హాస్పిటల్కి తీసుకువచ్చావు, ఎందుకు, ఎవరికి ఏమైంది అని అడుగుతూ ఉంటారు. రిత్విక్ బాధగా ఇద్దరి వైపు చూసి ఏం చెప్పకుండా ఆరోహి ఆల్రెడీ హాస్పిటల్లో ఎక్కడ ఉన్నారో చెప్పే ఉండటం వలన డైరెక్ట్గా ఐసీయూ రూమ్ దగ్గరికి తీసుకువెళ్ళేసరికి అక్కడ ఆరోహి, హాసిని, సుమిత్ర గారు, సరోజ గారు, శాంతి గారు, మహాలక్ష్మి గారు, ఆరవి, ఇంతకు ముందే వచ్చిన నేహ అందరూ ఉంటారు. హర్షిత్ కంగారుగా హాసిని దగ్గరికి వెళ్ళి, ఏమైంది మమ్మీ, ఎందుకు అందరూ ఇక్కడ ఉన్నారు అని అడుగుతూ ఉండగానే లోపల నుంచి రితిక వాయిస్, నేను ట్రీట్మెంట్ చేయించుకోను, నాకు నా బావ కావాలి, బావ వస్తేనే నేను ట్రీట్మెంట్ చేయించుకుంటాను అని అరుస్తూ ఉంటుంది. హర్షిత్ రితిక వాయిస్ విని, ఏమైంది దానికి, ఎందుకలా అరుస్తుంది అని సీరియస్గా అడుగుతాడు. హాసిని కోపంగా హర్షిత్ వైపు చూస్తూ, అది నువ్వు పెళ్లి చేసుకోను అన్నావని ఆత్మహత్య చేసుకోబోయింది అని అంటుంది. హర్షిత్ హర్షిత్ ఇద్దరు వాట్ అని అదిరి పడతారు. అప్పుడే వచ్చిన మగవాళ్ళందరూ కూడా అది విని, ఏంటి ఆత్మహత్య చేసుకోబోయిందా, అది కూడా హర్షిత్ పెళ్లికి ఒప్పుకోలేదని, మనకి చెప్తే మనం మాట్లాడే వాళ్ళం కదా, ఎందుకింత పిచ్చి పని చేసింది అని ఆర్యన్ అడుగుతాడు. నువ్వుండు మావయ్య అంటూ ఆరోహి దగ్గరికి వెళ్ళి, అసలేం జరిగింది అత్తయ్య, రితిక ఎప్పుడు ఆత్మహత్య ప్రయత్న ప్రయత్నం చేసింది అని అడుగుతాడు. రితిక ఉదయం ఆఫీస్కి వెళ్ళి వెంటనే తిరిగి వచ్చింది. ఎందుకు వచ్చిందని అడిగితే నీకు చెప్పాల్సిన అవసరం లేదని కోపంగా చెప్పి రూమ్కి వెళ్ళిపోయింది. దాని బిహేవియర్ ఎప్పుడు అంతే ఉంటుంది కదా అని నేను పట్టించుకోలేదు. మధ్యాహ్నం భోజనానికి రాలేదు. సరే తర్వాత అదే వస్తుందని వెయిట్ చేస్తూ ఉన్నాను. ఎంతసేపటికి రాకపోయేసరికి నేను వెళ్ళి పిలిచాను. అటువైపు ఎంతసేపటికి ఏమాత్రం సమాధానం రాకపోయేసరికి భయపడి నా దగ్గర ఉన్న స్పేర్ కీతో డోర్ ఓపెన్ చేస్తే లోపల రితిక తన హ్యాండ్ కోసుకొని ఆత్మహత్య ప్రయత్నం చేసింది. అప్పుడే కోసుకుందేమో, బ్లడ్ ఎక్కువగా పోలేదు. నేను ఫస్ట్ ఎయిడ్ చేయాలని ట్రై చేస్తే ఒప్పుకోకుండా నాకు బావ కావాలి, బావని పెళ్ళికి ఒప్పించండి అని అరుస్తూ ఉంది. అసలేమైందో అర్థం కాక తర్వాత మాట్లాడదామన్నా ఒప్పుకోకుండా అరుస్తూ ఉండేసరికి కొట్టి జస్ట్ క్లాత్ కట్టాను. బ్లీడింగ్ ఆగకపోయేసరికి అప్పటికప్పుడు స్టీఫెన్ అన్నయ్యతో చెప్పి బలవంతంగా తీసుకుని హాస్పిటల్కి వస్తూ జరిగిన విషయం హాసినితో చెప్పాను. నేను హాస్పిటల్కి వచ్చిన ఐదు నిమిషాల తర్వాత హాసిని వాళ్ళు కూడా వచ్చారు. డాక్టర్ ఎంతసేపు ట్రీట్మెంట్ చేసి ట్రై చేసినా ట్రీట్మెంట్ చేయించుకోవడానికి ఒప్పుకోకుండా ఇదిగో ఇలాగే ఉంది, అందుకే నిన్ను పిలిపించాను. ప్లీజ్ హర్షిత్, దానిని కాపాడు, ఇప్పుడు దాని ప్రాణం నీ చేతుల్లోనే ఉంది అని ఏడుస్తూ హర్షిత్ చేతులు పట్టుకొని అడుగుతుంది. హర్షిత్ అసహనంగా, నన్నేం చేయమంటావు అత్తయ్యా, దాని పిచ్చి పరాకాష్ఠకు చేరింది. నేను ఎప్పటినుంచో చెప్తూనే ఉన్నాను నాకు దానిని పెళ్లి చేసుకోవటం ఇష్టం లేదు అని. ఈరోజు మరీ ఘోరంగా నేను వేరే అమ్మాయితో మాట్లాడితేనే అనుమానించి ఆఫీసులో రచ్చరచ్చ చేసింది. హర్షిత్కి మైథిలి మనసులో తన గురించి ఫీలింగ్ తెలియకుండా ముందే మైథిలి గురించి చెప్పటం ఇష్టం లేక దాచేసి ఇలా చెప్తాడు. అందుకే గట్టిగా చెప్పాను నేను నిన్ను పెళ్లి చేసుకోను అని. అందుకే కోపంగా ఇంటికి వచ్చింది. సరే, అది ఎప్పుడూ ఉండేదే కదా అని నేను వదిలేశాను. కానీ ఇంత పిచ్చి పని చేస్తుందని నేను ఊహించలేదు. ఇప్పుడు నన్నేం చేయమంటావు అని అడుగుతాడు. లోపల నుంచి డాక్టర్ కంగారుగా బయటికి వచ్చి ఆర్యన్తో, సార్, మీ అమ్మాయి ట్రీట్మెంట్కి అస్సలు సహకరించటం లేదు. ఇలా అయితే మేం మాత్రం ఏమీ చేయలేము. ఇప్పటికే ఎక్కువ బ్లడ్ పోయింది, ఇంకా పోతే ప్రాణానికి ప్రమాదం ఏర్పడవచ్చు అని అంటారు. ఆర్యన్ బాధగా హర్షిత్ వైపు చూస్తూ, ప్లీజ్ హర్షిత్, ఇప్పుడు నువ్వు రితికతో అబద్ధం చెప్పు, తర్వాత ఎలాగైనా రితికతో మాట్లాడి తనకి సర్ది చెప్పి చెప్తాను. ప్రస్తుతానికి మాత్రం దానిని కాపాడు అని దీనంగా అడుగుతాడు. అంత బాధగా అడిగిన ఆర్యన్ మాటని కాదనలేక, సరే మావయ్య, ప్రస్తుతం ఒప్పుకుంటాను అని చెప్పి లోపలికి వెళ్తాడు. రిషిక లోపలికి వచ్చిన హర్షిత్ని చూసి సైడ్ స్మైల్ ఇచ్చి, నన్ను పెళ్లి చేసుకుంటావా లేదా బావా అని అడుగుతుంది. అదంతా హర్షిత్కి అసహనంగా ఉన్న తప్పక సరే చేసుకుంటాను, ట్రీట్మెంట్ తీసుకో అని మాట వరుసకి అంటాడు. ఆరోహి కంగారుగా, చెప్పాడు కదా, ఇక ట్రీట్మెంట్ తీసుకో, ఇంటికి వెళ్ళాక మిగిలిన విషయాలు మాట్లాడుకుందాం అని అంటుంది. లేదు మమ్మీ, నాకు బావ మీద నమ్మకం లేదు, అందుకే బావ అత్తయ్య మీద ఒట్టేసి చెప్పమను నన్ను పెళ్లి చేసుకుంటాను అని అని అడుగుతుంది. ఆ మాటకు అందరూ షాక్ అయ్యి రితిక వైపు చూస్తూ ఉంటే, ఏంటి అందరూ అలా చూస్తున్నారు? అయితే నేను బ్రతకటం మీకు ఇష్టం లేదా? లేదన్నమాట. నన్ను వదిలేసి మీరందరూ వెళ్ళిపోండి, నా చావు నేను చస్తాను, ఎవరికీ నేనంటే ఇష్టం లేదు అని అరుస్తూ చుట్టూ ఉన్న హాస్పిటల్ సామాగ్రి అంతా విసిరేస్తూ ఉంటుంది. ఆరోహి కంగారుగా రితికని ఆపుదామని ఎంత ట్రై చేసినా, వద్దు మమ్మీ, ఇప్పుడు మీరు నన్ను ఆపిన రేపు కాకపోతే ఎల్లుండైనా నేను చచ్చిపోతాను, బావ దక్కకపోతే నేను బ్రతకను, నాకు బావ కావాలి అని అరుస్తూ ఏడుస్తూ ఉంటుంది.
హాసిని ఏడుస్తూ హర్షిత్ దగ్గరికి వెళ్ళి, ప్లీజ్ హర్షిత్, నా మేనకోడల్ని పెళ్లి చేసుకో, దాని జీవితాన్ని కాపాడు, తల్లిగా నిన్ను అడుగుతున్నాను, నా మాట వింటావు కదా అని బాధగా అడుగుతుంది. హర్షిత్ అసహనంగా, మమ్మీ కానీ నీకు తెలుసు కదా ఇష్టం లేని బంధంలో ఎంతకాలం అడ్జస్ట్ అయి ఉండగలరు? నాకు రితిక అంటే అటువంటి అభిప్రాయం లేదు, ఎప్పటికీ రాదు కూడా. ప్లీజ్ మమ్మీ నన్ను బలవంతం చెయ్యొద్దు అని అడుగుతాడు. ఆర్యన్ బాధగా హర్షిత్ దగ్గరికి వచ్చి, మీ మావయ్య కోసమైనా రితికని పెళ్లి చేసుకోరా ప్లీజ్ హర్షిత్, నిన్నెప్పుడు ఏ కోరిక కోరలేదు కదా, ఫస్ట్ టైం అడుగుతున్నాను, నా మొదటిది ఆఖరిది అనుకుని నా కూతుర్ని పెళ్లి చేసుకుంటానని చెప్పు, దాని ప్రాణాన్ని కాపాడు. కళ్ళెదురుగా కూతురు ప్రాణాలతో పోరాడుతూ ఉంటే చూసుకు చూసి తట్టుకునే శక్తి నాకు లేదు అని ఎమోషనల్గా అడుగుతాడు. అందరూ కూడా హర్షిత్ మీద ఎమోషనల్గా దాడి చేసేసరికి హర్షిత్ తప్పక హాసిని గారి తల మీద చేయి వేసి, సరే నేను నా మరదల్ని పెళ్లి చేసుకుంటాను అని కోపంగా చెప్పి, ఇప్పుడు హ్యాపీనా, ట్రీట్మెంట్ చేయించుకో అని చాలా కోపంగా చెప్పి బయటికి వెళ్ళిపోతాడు. రితిక సంతోషంగా వెళ్తున్న హర్షిత్కి వినిపించేలా I love you బావా, నువ్వు నాకు మాత్రమే సొంతం అని ఇప్పుడు ట్రీట్మెంట్ చేయండి డాక్టర్ అని నవ్వుతూ చెయ్యిస్తుంది. అందరూ రితిక ట్రీట్మెంట్ ఇప్పించుకుంటుందని కొంచెం రిలాక్స్ అయ్యి బయటికి రాగానే హర్షిత్ హాస్పిటల్ బయటికి వెళ్తూ కనిపిస్తాడు. హాసిని కంగారుగా హర్షిత్తో, రేయ్ హర్షిత్ బయటికి వెళ్ళాడు, చాలా డిస్టర్బ్గా ఉన్నాడు, నువ్వెళ్ళు వాడితో పాటు అని అంటుంది. సరే మమ్మీ అని చెప్పి హర్షిత్ వెళ్ళేలోపు హర్షిత్ తన కార్ డ్రైవ్ కార్ తీసుకొని ర్యాష్గా డ్రైవ్ చేసుకుంటూ వెళ్ళిపోతాడు. హర్షిత్ మళ్ళీ పైకి వచ్చి, వాడు వెళ్ళిపోయాడు మమ్మీ, ఇప్పుడు వాడిని కొంచెంసేపు ఒంటరిగా వదిలేయండి, చాలా డిస్టర్బ్గా ఉన్నాడు కదా, కొన్ని రోజులకు వాడే సర్దుకుంటాడు. ప్రస్తుతానికి మాత్రం రితికతో పెళ్లి టాపిక్ ఇప్పుడల్లా తీసుకురావద్దు, కొంచెం నిదానంగా ఇద్దరితో మాట్లాడి పెళ్లి సెట్ చేద్దాం, హడావిడి చేసి మళ్ళీ వాడిని ఇబ్బంది పెట్టకండి అని సీరియస్గా అంటాడు. ఆర్యన్కి ఒక పక్క కూతురు ప్రాణం, మరొక పక్క అల్లుడి మనసు, మధ్యలో నలిగిపోతూ ఏం చేయలేని నిస్సహాయకుడిగా నిలబడిపోతాడు. రితిక మాత్రం చాలా ఆనందంగా, ఇక బావని నన్ను ఎవరూ విడదీయలేరు, అత్త మీద ప్రామిస్ చేసి చెప్పాడంటే ఖచ్చితంగా నన్ను పెళ్లి చేసుకుంటాడు. మైథిలి, ఇక నువ్వు బావ దగ్గర ఉన్నా లేకపోయినా నాకు సంబంధం లేదు, నువ్వు ఉన్నా కూడా నిన్ను ప్రేమించినా కూడా బావ పక్కన భార్య స్థానం నాది మాత్రమే అని ఫిక్స్ అయిపోయింది అని మనసులో రాక్షసంగా నవ్వుకుంటూ అనుకుంటుంది. Thank you for listening and please like, share, comment and subscribe.